పాటలు పాడే కాడి నుంచి ఉద్యమాన్ని నడిపించే అందరు మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు, న్యాయవాద మిత్రులు అందరూ కూడా ఈ రోజు మనతోటి ఉన్నారు ఇక్కడ. ఆ రోజు అనుకున్నాం, telangana సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన, telangana చైతన్యాన్ని నిలువెత్తు రూపంలో నిలిపిన మన బహుజన వీరులందరికీ కూడా telangana చరిత్రలో సుస్థిరమైన స్థానం వస్తుంది, మన భావి తరాలకు వారి త్యాగ ఫలాన్ని, త్యాగ నిరతిని తెలియజేసుకునే అవకాశం వస్తది అని అనుకున్నాం. ఒక రాష్ట్ర గీతంలో అందెశ్రీ గారు ఆ రోజు ప్రతి ఒక్క సమాజాన్ని telangana ఉద్యమంలోకి తీసుకొచ్చిన ఘనత. శాలివాహన శాతవాహన శకం నుంచి మన telangana గడ్డకున్న కవులు, కళాకారులు, సాహిత్యం, కోటలు, రాజులు, వాళ్ళు చేసిన మంచి పరిపాలన, మన బహుజన యుద్ధ వీరులు చేసిన పోరాటాలు, మన సమ్మక్క సారలమ్మ దేవతలు వాళ్ళ గురించి అద్భుతంగా వర్ణించి ఇదిరా telangana చరిత్ర అని చెప్పి ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ చాటి చెప్పిండ్రు. ఆ ఉద్యమ స్ఫూర్తిగా ఆ రోజు మనందరం కూడా telangana ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ జయ జయ హే telangana గీతాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి పిల్లగాడు ఆ రోజు ఆ గీతంలో ఉన్నది. దాంట్లోనే ఆ రోజు పండుగోళ్ళ సాయన్న గురించి గొప్పగా వర్ణన చేసిండు. అలాగే మీరసాబు గురించి గొప్పగా వర్ణన చేసిండు. ఎంతో మంది పోరాట యోధుల గురించి, సమ్మక్క సారక్కల గురించి ఆ రోజు వర్ణన చేసిండు. మన కవులు, కళాకారుల గురించి వర్ణన జరిగింది. అలాగే సర్వాయి పాపన్న గురించి, వారు చేసిన పోరాటాల గురించి వర్ణన జరిగింది. ఆ 10 సంవత్సరాల ఇట్లా మన రాష్ట్ర గీతం ఆ రోజు అధికారికంగా వచ్చినుంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా పాస్ అయిన పిల్లలు మన పండుగ సాయన్న చరిత్ర గురించి తెలుసుకుంటుండే. ఈ రోజు అద్భుతంగా వారి గురించి, వారి స్ఫూర్తి గురి, వారి చూపిన బాటలో నడుస్తూ ఉండే. కానీ అవకాశం 10 ఏళ్లలో మనం కోల్పోయినాం. అయినా జనార్దన్ లాంటి ఉద్యమకారులు పుస్తక రూపంలో పండుగ సాయన్నను పరిచయం చేసే కార్యక్రమం చేసింది. ఈ రోజు మనము రాష్ట్ర గీతంగా ప్రతి స్కూల్లో డిఈఓలందరూ కూడా మేము చెప్పినాం, జనగణమన తరువాత లేదా జనగణమన కంటే ముందు మన రాష్ట్ర గీతాన్ని పిల్లలతో పాడించి అందులో మన పోరాట యోధుల చరిత్ర గురించి తెలుసుకొని ఆ తర్వాత పుస్తకం రూపంలో వాళ్ళని చదువుకొని భావి తరాలు స్ఫూర్తి తీసుకోవాలా అన్న ఉద్దేశంతో ఈ రోజు బ్రహ్మాండంగా మనం పండుగ జరుపుకుంటా ఉన్నాం. అందుకే ఈరోజు బహుజన బిడ్డలు, పోరాట యోధులు అందరూ ఏకమై ఒక పండుగలాగా ఈ రోజు పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటున్నాం హన్వాడ నడిబొడ్డులో. ఇంకొక విషయం ఇప్పుడే మిత్రులు ప్రస్తావించారు మా కృష్ణ గారు, ఈ మన్యంకొండ దేవస్థాన క్షేత్రం లక్షలాది మంది అక్కడికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. పైన దైవత్వం ఉంటది, కింద వీరత్వం ఉంటది. 25 ఫీట్ల పండుగ సాయన్న విగ్రహాన్ని అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఒక ఎకరం స్థలంలో పండుగ సాయన్న స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలన్న సంకల్పం ఈ రోజు మన కృష్ణ గారి ఆలోచన. మేమందరం కూడా దాన్ని బలపరుస్తూ ఆ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి మేము ముందుంటాము. మా వంతు కర్తవ్యం. ఇక్కడ ఉన్న నాయకులం మా శ్రీహరన్న ఉన్నాడు, మా ఆనంద్ గౌడ్ గారు ఉన్నారు, మా నీలం ముదిరాజు గారు ఉన్నారు, మధు గారు ఉన్నారు. మేమందరం కలిసి ఇక్కడ ఉన్న మిత్రులతోటి telangana యావత్తు గర్వించదగ్గ విధంగా మన పండుగ సాయన్న 25 ఫీట్ల విగ్రహాన్ని, ఒక స్మృతి వనాన్ని, ఒక మ్యూజియం ని అక్కడ ఏర్పాటు చేసుకొని, ఇదిరా telangana చరిత్ర, ఇదిరా బహుజన వీరులు ఆ రోజు సబ్బండ వర్ణాల కోసం రాజ్యాన్ని ఎదిరించిర్రు, బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిర్రు, నైజాం పరిపాలనకు ఎదిరించిర్రు. ఈ స్ఫూర్తి భవిష్యత్తులో కొనసాగాలి అన్న ఉద్దేశంతో ఈ గొప్ప సంకల్పం మనం చేసుకున్నాం. ఎట్లయితే ఇక్కడ పోరాటాల తర్వాత పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామో, ఇప్పుడు అధికారం బహుజనులది, ప్రజారాజ్యం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన మంత్రిగా కాబోతున్న శ్రీహరి గారి నేతృత్వంలో అక్కడ మన్యంకొండ దేవస్థానం కింద మన వీరత్వానికి గుర్తుగా పండగోళ్ళ సాయన్నను ఆకాశమంత ఎత్తుగా నిలుపుకుందామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నీలం మధు ముదిరాజు గారికి, శ్రీహరి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా అయినందుకు, ఈ దీనికి శంకుస్థాపన చేసే గౌరవము, విగ్రహాన్ని ఆవిష్కరించే గౌరవం నాకు దక్కినందుకు చాలా గర్వపడుతూ ఆ అవకాశాన్ని నాకు కల్పించిన మా హనువాడ ప్రజలు, మా పండుగ సాయన్న సేవా సమాజం వ్యక్తులు, మా మిత్రులందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై ముదిరాజ్.
Audio Jungle.